హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం పాలకూర మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నాన్ వెజ్ తిన్న వాళ్ళకి ఈ పాలకూర మసాలా కూర చికెన్ మటన్ టేస్ట్ వస్తుంది. దీనికోసం ముందుగా మసాలా తయారు చేసుకోవడానికి పావు కప్పు పచ్చి కొబ్బరి, 1 టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు, 2 టేబుల్ స్పూన్లు వెల్లుల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని వేసుకోండి. 1 కప్పు 2 ఆనియన్స్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. 1 కప్పు ఆనియన్స్, 2 చిన్న టమోటా ముక్కల్ని ఈ విధంగా కట్ చేసేసుకోండి. 1 టేబుల్ స్పూను సాల్ట్. ఇది మొత్తం మనం మిక్సీ పట్టుకొని మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పేస్ట్ తయారు చేసుకోండి. నేను ఒక పెద్ద గిన్నె పాలకూర తీసుకున్నాను. పాలకూర క్వాంటిటీ ఎక్కువే తీసుకున్నాను నేను. కట్టలు లాగా చెప్పాలి అంటే ఒక 3 కట్టల పాలకూర తీసుకున్నాను. ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ కూడా వేసుకునే అవసరం లేదు ఈ కర్రీకి. అన్ని తాలింపు గింజలన్నీ వేసుకొని ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని ఈ తాలింపులో యాడ్ చేసుకోండి. తాలింపు గింజలన్నీ వేగిన తర్వాత ఈ మసాలాని స్లో ఫ్లేమ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్ మీద బాగా కలుపుకుంటూ ఉడకనివ్వండి. ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని నేను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలా అంతా బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్నాను. దీనిలో మనం ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకుంటూ మసాలాని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. మసాలా పచ్చివాసన పోయి మీకు ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న పాలకూరని బాగా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకొని పాలకూర మొత్తం యాడ్ చేసుకోవాలి. ఆకుకూర మనకు తెలిసిందే కదండి, కొంచెం ఉడికిన తర్వాత బాగా తగ్గిపోతుంది ఆకుకూర. సో మొత్తం మసాలా అంతా ఆకుకూరకు పట్టేంత వరకు బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని ఆకు మొత్తం ఉడికిన తర్వాత మసాలా పచ్చివాసన పోయి ఆకుకూర మసాలాలో బాగా ఉడికి నూనె పైకి తేలేంత వరకు ఈ ఆకుకూరని మనం మసాలాలో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఆకుకూర అంతా పచ్చివాసన పోయి మసాలా ఇలాగ గ్రేవీగా తయారవుతుంది. ఇప్పుడు మనం 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు రెబ్బలు వేసుకొని బాగా కలుపుకోవడం. అంతేనండి, పాలకూర మసాలా కూర రెడీ అయిపోయింది. ఈ కూరను మనం చపాతీలో కానీ రైస్లో కానీ దేనిలైనా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెషన్లో చెప్పండి. మీ ఫ్యామిలీతో ఈ కర్రీని చేసుకొని ఎంజాయ్ చేయండి. Thank you, thanks for watching. నా వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thanks for watching.